Hello hi friends, welcome back it's my food. మన వీడియోలో టుడే స్పెషల్ మ్యాంగో పులిహోర, మామిడికాయతో పులిహోర అండి చేస్తున్నాను ఈరోజైతే నేను. ఈ పులిహోరను మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఇది ఎప్పటికీ దొరకవు కదండి మామిడికాయలు, అందుకనే ఈ సమ్మర్ స్పెషల్ మ్యాంగో పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేను ముందుగా వీటి కోసం మామిడికాయలు, పచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఒక ఆరు. ఆరు ఎందుకు ఆరు పడతాయని మీరు అనుకుంటారు కావచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను ఎందుకో ఒకసారి. ఇప్పుడు వీటినన్నిటినీ మనం వాటి పైనున్న తొక్క తీసేసి ఇలా పెట్టేశానండి నేనైతే. చూసారు కదా, ఈ ఆరు మామిడికాయలకు పైన పొట్టు అనేది తీసేసి పెట్టేశాను. ఇప్పుడు మనం ఇలా రంధ్రాలున్న ప్లేట్ ఉంటుంది కదండి, దాంతో ఈ మామిడికాయ అన్నిటినీ తురుముకోవాలండి. మనం క్యారెట్ ఇలా తురుముకుంటాం చూసారా, సేమ్ అదే మాదిరిగా ఈ మామిడికాయలన్నిటినీ నేను ఇక్కడైతే తురుముకుంటున్నాను. మనం చింతపండు పులిహోర విన్నాము, లెమన్ పులిహోర కూడా విన్నాము, కానీ మ్యాంగో పులిహోర కూడా ఉంటుందండి. దేని టేస్ట్ మనకు దాందే. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలానే సేమ్ అన్నిటినీ మనం తురిమేసి పెట్టుకోవాలి. మ్యాంగో పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఆరు మామిడికాయలను ఇలా తురిమేసి పెట్టేసుకున్నాను. ఆరీటికి కలిపి నాకు ఇంతైతే తురుము వచ్చిందండి. దీంట్లోకి నేను హాఫ్ కప్పు ఉప్పు అండి, అంటే చిన్నగా ఉంది కప్పు, దాంతో వేసాను. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇలా మనం ఈ తురుముకంతా పట్టించి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టడం వల్ల మనకు ఈ తురుము అనేది అసలు పాడవ్వదు. ఇలా ఉప్పు పట్టించింది అన్నానికి కలిపేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని తీసి మనం పోపు పెట్టేసుకుంటే మనకు మ్యాంగో పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా నేను ఆరు మామిడికాయలు ఎందుకు తీసుకున్నానని. నా దగ్గర ఆరు ఆరు మామిడికాయలు ఉన్నాయండి, పచ్చి మామిడికాయలు. అందుకనే వీటన్నిటిని తురిమేసి అయితే నేను ఇలా పెట్టేసుకుంటున్నాను. అదే మామిడికాయలు అనుకోండి, ఇలానే స్టోర్ చేస్తే అవి వాడిపోవడమో పండు పారిపోవడమో జరుగుతుంది. కాబట్టి మనం ఇలా పచ్చిగున్నప్పుడే తురిమేసి ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు తురిమిన దానిని అయితే మొత్తం ఇలా బాక్స్లో వేసాను, చూసారు కదా. ఇలా వేసుకొని మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని తీసి మనం పులిహోరగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పులిహోరగా ఎలా చేస్తున్నానో చూడండి ఒకసారి.
ఇక్కడ నేనైతే అన్నం ఫస్ట్ ఉడికించి పెట్టేసుకున్నానండి. మంచిగా పొడి పొడిగా ఉండాలి, దీనికైతే రైస్ మెత్తగా అవ్వకూడదు. చూసారు కదా, ఇలా అయిన దానిని కొద్దిగా చల్లారనివ్వండి రైస్ అనేది మనకు. దీంట్లోకి ఇప్పుడు మనం సాల్ట్ అనేది వేసుకుంటున్నాము. సాల్ట్ ఆల్రెడీ మనం తురుములో వేసాము కాబట్టి దీంట్లో చూసి వేసుకోవాలి, రుచికి తగ్గట్టుగా మనం వేసుకోవాలి, లేదంటే ఉప్పుగా అయిపోయే అవకాశం ఉంటుందండి. టేస్ట్ చూసుకుంటూ వేసుకోండి. అలాగే దీంట్లోకి ఇప్పుడు మనము పసుపు అండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. దీంట్లోకే మనం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేస్తున్నానండి. రెండింటిని మిక్స్ చేసేసి ఫస్ట్ అయితే మనం రైస్కి పట్టిస్తున్నాను నేను. ఇలా పట్టించడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం పోపులో పసుపు చాలా వేయడం వల్ల చాలా పసుపు వాసనలా వస్తుందండి. కాబట్టి ఇలా అయితే మనం లైట్గా పట్టిస్తున్నాము పసుపు అనేది దీనికి. ఇప్పుడు మళ్ళీ దీంట్లోకే మనం బాక్స్లో స్టోర్ చేసుకున్న మామిడి తురుము ఉంది కదండి, దీన్ని నేను సగం తీస్తున్నాను. సగం తీసి దీన్ని అన్నంలోకి వేసి మొత్తం అన్నానికి మంచిగా పట్టేలా కలుపుకోవాలండి. ఎక్కడా ఉండలు లేకుండా పొడి పొడిగా చేసుకున్న రైస్లోకి మన మామిడి తురుము అనేది అన్నం మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూసారా, చాలా కలర్ఫుల్గా వచ్చింది కదా మనకైతే. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రాసెస్ అయితే పోపు పెట్టుకోవాలండి. నేను పోపు కోసం వీటన్నిటిని తీసుకున్నాను. ఇక్కడ కాజు, పచ్చిమిర్చి, పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అయితే తీసుకున్నానండి. ఇలా ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. రైస్ కూడా కలిపి పెట్టేశాం కదా. ఇక్కడైతే స్టవ్ వెలిగించేసి నేనైతే ఒక కడాయి పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఒక హాఫ్ కప్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది మనకు హీట్ అయ్యిందండి. మనం ముందుగా పల్లీలు అయితే వేస్తున్నాను. హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నాను. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ అయితే. వీటిని సగం ఫ్రై అయ్యాక వీటిలోకే మనం కాజు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే పూర్తిగా ఫ్రై అయ్యాక కాజు వేస్తే పల్లీలు మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సగం ఫ్రై అయిపోయాక నేను కాజు అనేది వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వీటన్నిటిని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మనకైతే ఇక్కడ మంచి కలర్ అయితే వచ్చేసింది. వీటిని నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను అదే ఆయిల్లోకి మనం తీసుకున్న పోపు గింజలు ఉన్నాయి కదండి, జీలకర్ర, ఆవాలు, అవి కూడా వేస్తున్నాను. కాసంత చిటపటలాడిన తర్వాతకి మనం తీసుకున్న ఎండుమిర్చి కూడా వేసుకోవాలి ఇందులో.
వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాతకి నేను ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు సన్నగా చీరానండి. వీటిని కూడా వేసుకొని మంచి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనకు ఇక్కడ ఏంటంటే పోపు అనేది చాలా బాగా ఫ్రై అయినప్పుడే పులిహోరకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది మనకి. నా వీడియో కనుక మొదటిసారిగా చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నా వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలా అయితేనే మీకు ప్రాసెస్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. స్కిప్ చేయడం వల్ల మీకు పూర్తిగా అర్థం కాదు ప్రాసెస్ అనేది. దీంట్లోకి మనం నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాము. వీటిని చక్కగా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేవి చాలా బాగా మనకు కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగానే పల్లీలు ఇందులో వేయడం వల్ల ఊరు మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి నేను పల్లీలు కాజు అనేవి ఫస్టే ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. తర్వాతకి వీటిని ఫ్రై చేశాను. దీంట్లోకి నేను హాఫ్ టీ స్పూన్ పసుపు వేసానండి. హాఫ్ టీ స్పూనే ఎందుకు వేసానంటే ఫస్ట్ మనం రైస్లో ఆల్రెడీ పసుపు కలిపాము కదండి. ఇప్పుడైతే ఇది మనకు చాలా బాగా ఫ్రై అయిపోయింది. వీటన్నిటిని తీసి మనం అన్నంలో కలిపేసుకుందాము. ఇక్కడ నాకైతే చిన్న వీడియో అనేది మిస్ అయిపోయిందండి. ఈ పోపు, పల్లీలు, కాజు అనేవి అన్నీ మొత్తం ఇందులో వేసి కలిపేశానండి. ఇలా కలిపే ప్రాసెస్లో మీకు ఏమైనా సాల్ట్ తక్కువగా అనిపిస్తే ఇప్పుడు వేసుకొని కలిపేసుకోవచ్చండి. మన మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగా వచ్చింది కదా మనకైతే. మీకు నా వీడియో నచ్చితే ఒకవేళ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి మీ ఫ్యామిలీకి పెట్టండి. నచ్చితే కామెంట్ చేయండి. మనకు సమ్మర్లో మామిడికాయలు అనేది చాలా సహజంగా దొరుకుతాయి కాబట్టి ఇలా అవి సమ్మర్లో దొరికే టైంలో ఇలా చేసుకొని తింటే మనసుకు చాలా హాయిగా ఉంటుంది కదండి. Thank you for watching video.